నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరుతో బాగున్నారని కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, వాతావరణం అయితే ఒక్కసారిగా దాదాపు వన్ వీక్ తర్వాత మన గ్రామంలో అయితే తొలకరి జల్లులు అయితే ప్రారంభమైనాయి. దాదాపు సుదీర్ఘ కాలానంతరం దాదాపు వన్ వీక్ తర్వాత చిన్నపాటి వర్షంతో మన గ్రామాన్ని అయితే వర్షం అయితే పలకరిస్తుంది. గ్రామంలో దాదాపు ప్రతి ఇంటి, ప్రతి ఇల్లు, ప్రతి కుటుంబం వర్షం కోసం వెయిట్ చేస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్లో మనకైతే ఇప్పుడే జస్ట్ తొలకరి జల్లు అయితే పడ్డాయి. దాదాపు చిన్నపాటి వర్షం, భారీ వర్షం అయితే ఏం కాదు. వర్షం స్టార్ట్ అయింది. దాదాపుగా ఈ రోజు నుంచి దాదాపు ఈ నెల ట్వంటీ ఎయిత్ వరకు సుతా భారీ మధ్యతర వర్షాలు పడే అవకాశం ఉంటుంది. మనకు వాతావరణ శాఖ శాఖ నుంచి వస్తున్న ఇన్పుట్స్తో మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా ఫ్రెండ్స్. తెలంగాణలో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెప్పింది. ప్రస్తుతానికైతే మనకు చిరుజల్లు అయితే పడ్డాయి. గ్రామంలో అంతటా పడ్డాయా లేదా మనకు ప్రస్తుతానికైతే ఇన్ఫర్మేషన్ లేదు. ఇటు చిన్నపాటి వర్షం అయితే ఇప్పుడే మనకు అందింది. బహుశా ఇంకా మేఘాలు అయితే ఉధృతంగా ఉన్నాయి. ఏ క్షణంలో అయినా మరి భారీ వర్షం అయితే పడే అవకాశం అయితే ఉంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ అయితే చెప్పింది. చూడాలి ఫ్రెండ్స్, మనకు భారీ వర్షం పడతా, అతి భారీ వర్షాలు పడతాయా, పడే అయితే ఎట్లుంటుందని అయితే మనకు ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ దాదాపు రేపటి నుంచి దాదాపు సిక్స్టీన్, సెవెంటీన్, ఎయిటీన్త్ నుంచి అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే తెలంగాణ కొన్ని చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంటుందని అయితే వాతావరణ శాఖ అయితే చెప్పింది. ఇది ఫ్రెండ్స్ మీకోసం ఎక్స్క్లూజివ్గా జస్ట్ మన గ్రామాన్ని అయితే తొలకరి వర్షం అయితే పలకరించిందని చెప్పచ్చు. ఇంకా వర్షం పడాలని అయితే మనం కోరుకుందాం ఫ్రెండ్స్. దాదాపు వారం తర్వాత కురుస్తున్న ఈ తొలకరి జల్లు భారీ వర్షాలు కురిస్తే తప్ప మనకైతే ఇప్పటికైతే చాలా ఏంటంటే బావిలలో బోర్లు అయితే చెరువులలో కానీ ఎక్కడ వస్తే వాత నీటి కొరత అయితే చాలా ఉంది. ఇప్పుడైతే భారీ వర్షం పడాలని అయితే మనం కోరుకుందాం. ఇది ఫ్రెండ్స్ మా విలేజ్ నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్గా అందిస్తున్న video. Thank you for watching.